జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరు సంబంధం లేకుండా, ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి. దాంతోపాటు ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఇలాంటివన్నీ కూడా, నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి. పెద్దలంటే గౌరవం, మర్యాద ఇవన్నీ లేకుండా పోతూ ఉన్నాయి. మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దానితో పాటు మరొకటి ఏంటంటే, ఇప్పుడు ఏం చెప్పాలనుకున్నాం అనేది చూద్దాం. అయితే అసలు మరొకటి ఏంటంటే కనుక, వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం, బాంధవ్యం, అనురాగం, ఆప్యాయత, దాంతోపాటు భార్య, భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిలో ఎంత విలువ ఉన్నది? ఒకప్పుడు మనకి పెళ్లి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి, ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి, మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది, మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది. దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే 7 తరాలు చూస్తారు. వెనక 7 తరాలు, ముందు 7 తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతూ ఉంటుంది. అమ్మాయి తరపున బాగుందా, వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా, భార్యలతో పాటు భర్తలు, భర్తలతో పాటు భార్యలు ఉన్నారా, ఇంట్లో ఏమైనా గయ్యాళీలు ఉన్నారా, ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా, ఇన్ని రకాలు చూస్తున్నారు. అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా, ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా, పిల్లలు బాగా సంతానం కలుగుతుందా, వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా 2-3 పెళ్లిళ్ళు చేసుకొని ఉన్నారా, ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా, ఇవన్నీ కూడా ఆరా తీసుకొని 7 తరాల ముందు 7 తరాల వెనక్కి కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి చేసే సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది. ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది, బాంధవ్యాల్లో మార్పులు అనేది, ఒక బంధం ఏర్పడింది, ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది, ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటంటే డబ్బు, వ్యామోహం, అతి దృష్టి, అనావృష్టి, అంటే కోరికలు. అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు, పిల్లలకు కావచ్చు, వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని, ఇంకా మా అమ్మాయి చిన్నది, మా అబ్బాయి చిన్నదని, ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని, టుంగుటుయాల్లో ఊపాలని, అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలి అని, ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికలు అణచడం అనేది పెద్దల సమస్య అయితే, కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవటమా, మోహించడమా, లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్లిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది. దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి. ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారితీస్తుందో కానీ తెలియదు. అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీత్యాలు బంధాలు బాంధవ్యాల్లో కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు, వాల్యూస్ కూడా లేకుండా పోతా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాలు వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు, ఆశలు ఎక్కువైపోవడం వలన, వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన, వారిలో వారికి తెలియంది ఏమి లేదు అనుకోవడం వలన, పెద్దల యొక్క అనురాగం ఆప్యాయతకి దూరం అవడం వలన, అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవడం వలన, వీరే గొప్ప అని అనుకోవటం, ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్లి అంటే అసలు రెండో పెళ్లి అని చెప్పడానికి కూడా లేదు. కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం వేర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణ పూర్తిగా చేసుకునేవాడి పెళ్లి అనేది బాంధవ్యం కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్, రెండో సంబంధాలు, మూడో సంబంధాలని లేకుండా ఇంకా విచ్చలవిడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వారితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మీద పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనే పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది. ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప, భర్తలో తప్ప, పెద్దలో తప్ప, పిల్లలో తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాల్ని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి. ఆ తర్వాత ఎన్నున్నా మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది, ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి. అలానే ఎవరి జాతకంలో అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది, కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం. దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి, రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము, ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ, రెండో పెళ్లి అవకాశం కానీ, రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపెడుతుంది. అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా, ఎలా కనిపెట్టొచ్చు, ఎలా గమనించవచ్చు, వీరిని మనం ఎలా పసిగట్టొచ్చు, ఎలా అరికట్టొచ్చు, దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే కనుక ఆ విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది, వారికి విజ్ఞాన నిమిజ్ఞాలు ఏంటి, వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి, ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం. ద్వాదశ రాసుల్లో ఒకటి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి రెండో పెళ్లి అంటే మొదటగానే పెళ్లి అవ్వాలిగా ఫస్ట్. మొదటి పెళ్లి అయిన తర్వాత అక్కడ ఏదైనా సహకరించకపోతే, మీకు అక్కడ అవ్వకపోతేనో, లేకపోతే మొదటి పెళ్లి ఏదైనా ఇష్యూలో జరిగితేనో, లేదా మొదటి పెళ్లి మీకు ఎందుకు సహకరించదనేది చూసుకోవాలి ఫస్ట్. ఈ మొదటి పెళ్లి అయిన తర్వాత ఇక్కడ ఏదైనా కుదరలేదనుకుంటే అప్పుడు రెండో పెళ్లి. రెండో పెళ్లి అనేది వీరికి ఎఫైర్స్ ఉన్నా, సంబంధాలు ఇంకేమైనా ఉన్నా కూడా అవి కూడా రెండో పెళ్లి కింద వస్తాయి. కాబట్టి ఈ సెకండ్ రిలేషన్ ఏదైతే ఉందో ఇవి మనకు రావాలి, వచ్చి ఎలా తీర్చుకోవాలనుకుంటే కనుక ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఎలాంటి గ్రహాలు ఏ స్థానంలో ఉండాలి అంటే నాలుగో స్థానం, ఆరో స్థానం, ఎనిమిదో స్థానం, ఏడో స్థానం చూసుకోవాలి. వీటిలో ఉన్నటువంటి గ్రహాలు వాటి యొక్క స్థితిగతులు చూసుకోవాలి. అలానే రెండో పెళ్లి యోగం ఉన్నదా లేదా అలా చూడాలి అంటే కనుక, అంటే ఆల్రెడీ పెళ్ళయ్యి జీవితం కొనసాగుతూ ఉంటే కనుక రెండో పెళ్లి అవసరం లేదు. ఇక వ్యత్యాస కోసము లేకపోతే ఎక్కువ కోరికలు ఉండడం కోసము అయితే చేసుకోకూడదు. నిజంగానే ఏదైనా సమస్య వచ్చింది, భార్య ఏదైనా ఇబ్బంది అయింది, భర్త ఏదైనా ఇబ్బంది అయిపోయినారు అనుకుంటే కనుక అప్పుడు రెండో పెళ్లి గురించి పిల్లల్ని చూసుకునే దానికి లేదు, నీకు చేదోడు వాదోడు లేదన్నప్పుడు రెండో దాని గురించి ఆలోచించుకోవాలి. అలా ఆలోచించినా కూడా ఆ సంబంధం కూడా కుదురుతుంది, దగ్గర అవుతుంది అనుకుంటే కనుక నాలుగో స్థానంలో మీకు కేతువు కానీ, నాలుగో స్థానంలో మీకు కుజుడు రవి కానీ, లేదా నాలుగో స్థానంలో మీకు చంద్రుడు కానీ ఉండాలి. ఎక్కడ ఇప్పుడు నడిచేటువంటి స్థానాల ప్రకారంగా. రెండోది ఆరో స్థానంలో మీకు శుక్రుడు లేదా కేతువు, ఆరో స్థానంలో శని లేదా కేతువుతో ఉండాలి. తర్వాత మీకు దశల్లో వచ్చేటప్పటికి మీకు రవి లేదా శుక్ర లేదా బుధ మహద్దశ అంతర్దశలు నడిచి ఉండాలి. ఇలాంటి సందర్భంలో మీకు రెండో పెళ్లి అనేది కొంతమేర చూసుకోవచ్చు. ఆ తర్వాత మీకు ఈ యొక్క బాధ్యత రహితంగా ఉండేటువంటి వారికి రెండో పెళ్లి చేయడం ద్వారా వారిలో శని భగవానికి అశుభ దృష్టి ఉందా లేదని కూడా చూసుకోవాలి. ఇక సపోజ్ ఎట్లా అంటే భర్త అంటే మగవారు ఏదైనా రెండో పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే 4, 6, 8 స్థానాల్లో కుజుడు కానీ ఉండకూడదు. అలానే స్త్రీలో కూడా స్త్రీ హరస్కోప్ మనం చూసినట్టయితే కనుక 2, 4, 6 స్థానాల్లో ఈ యొక్క కుజుడు ఉన్నప్పటికీ కూడా 6, 2, 9 స్థానాల్లో రవి కానీ శని కానీ ఉంటే అప్పుడు చేసుకునే వ్యక్తి ఏ గండాలు లేకుండా ఉండేందుకు శని బలం బాగుంది అని చెప్తారు. అది మనకి స్త్రీ జాతకం చూసినప్పుడు లేదా పురుషుని జాతకం చూసినప్పుడు ఇలా వస్తే మీ యొక్క వచ్చేటువంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఇలాంటి వారు మీకు రావచ్చు అని చెప్పొచ్చు. ఇకపోతే ఇప్పుడు మనము ఆల్రెడీ మీకు పెళ్ళయి ఉండి ఈ రెండో సంబంధాన్ని చూసేటువంటి కారణాలు కూడా మనం వెచ్చుకోవాలి. దీనితో పాటు మీకు ఈ దశల్లో కనుక మీకు కుజుని దశ కానీ, కుజుని అంతర్దశ కానీ, కేతు దశ, కేతు అంతర్దశ నడుచున్నప్పుడు చేసుకున్నటువంటి వారికి గండం కల్పించడం, చేసుకోబోయే వారికి కూడా గండం ఉంటుంది. కాబట్టి కేతు దశలో కుజుని దశలో పెళ్లిళ్ళు మాత్రం మీరు చేసుకోకపోవడం మంచిది కర్కాటక రాశి వారు. ఇక ఈ కర్కాటక రాశి వారు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ కర్కాటక రాశి వారు మధ్యస్థంగా ఉండేది మిథున రాశి. అలానే మిథున రాశి వాళ్ళు చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే కనుక ఇది 12వ స్థానం ఉంటుంది కాబట్టి మిథున స్థానం వారు అంతగా కలిసి రారు. ఇకపోతే సింహరాశి వాళ్ళని కొంతమేర మధ్యస్థగా చేసుకోవచ్చు, కన్యా రాశి వారిని కూడా చేసుకోవచ్చు, అలానే వృశ్చిక రాశి వాళ్ళని కూడా చేసుకోవచ్చు, అలానే కుంభరాశి వాళ్ళని కూడా వీరు మధ్యస్థంగా చేసుకోవచ్చు. ఈ రాశిలో వచ్చేటువంటి సంబంధమైన, ఈ రాశిలో వచ్చేటువంటి భార్య భర్తలైనా కూడా శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వీరికి ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే కేతువు దృష్టి కూడా వీరి మీద ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఒకటి ఉంది, వీరందరిలో ఇప్పుడు చెప్పిన వాళ్ళందరిలో కూడా కాలసర్ప దోషం, కుజదోషం ఖచ్చితంగా వీరికి ఉండొచ్చు, నాగదోషం లాంటివి కూడా వీరికి ఉండొచ్చు. ఆ పరిహారాలు నిమిత్తంగా ఈ మ్యారేజ్ చేసుకున్నట్లయితే కొంతమేర జీవనం అనేది సాగించవచ్చు. ఎక్కడైతే ఇలాంటి రాసుల వాళ్ళు మీకు కనిపిస్తారా వాళ్ళని చేసుకోండి అని చెప్పడం కాదు, మీలో అలాంటి ఇబ్బందులు కనుక ఉంటే చేసుకునే దానికి సహకరించండి. లేదా మొదటిసారిగా పెళ్లి చేసుకున్న వారిని, ఆ జీవితం భాగస్వామిని ఎవరైతే ఉన్నారో వాళ్ళని జీవితకాలం కాపాడుకునేటువంటి విధి విధానాలు అయితే కొనసాగించవచ్చు. అలాగా మీకు ఏదైనా చేసుకోవాలి, ఇంకా మాకు పిల్లల్ని చూసుకున్నవారు కానీ బాధ్యత చూసుకున్నవారు కానీ లేరు అనుకున్న వారైతే కనుక ఇలాంటి సందర్భంలో ఇలాంటి రాశి నక్షత్రాలు ఉన్నప్పుడు మీకు అప్పుడు పెళ్లి గడియలు అనేది ఏర్పడతాయి. మీకు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఎలాంటి దోషాలన్నా ఉన్నాయండి, గురు బలము శుక్రుడి మీద ఉంది, గురు బలము మీకు ఉంది అంటే కనుక ఆ క్షణం మీరు పెళ్లి చేసుకోవచ్చు. లేదు శుక్రుని యొక్క శుభదృష్టి మీ మీద ఉంది అనుకుంటే పెళ్లి చేసుకోవచ్చు. లేదు అంటే గురువు శుక్రుడు శుభదృష్టి బుధుడితో కలిసి ఉన్నారు అంటే పెళ్లి చేసుకోవచ్చు. అలానే రవి అంతర్దశ కానీ రవి మహర్దశ గారు ఉన్నప్పుడు కూడా కర్కాటక రాశి వారికి పెళ్లి అయ్యేటువంటి సందర్భాలు కొన్ని కనిపిస్తా ఉంటాయి మనకి. కాబట్టి అలాంటి సందర్భంలో కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఎందుకంటే రావణు వారికి పెళ్లి అయినది ఎప్పుడు అయినది అంటే ఆ రవి మహాదశ నడుస్తున్నప్పుడు, శుక్రుని అంతర్దశ నడుస్తున్నప్పుడు రవికి పెళ్లి అవుతుంది, ఏది రాముల వారికి. కాబట్టి మీలో కూడా అలాంటి దశలు ఉన్నప్పుడు పెళ్లి అయితే జీవితకాలం వారినే కొనసాగించేలా ఉంటారు. కాబట్టి కర్కాటక రాశి వారు ఇలాంటి దశలప్పుడు కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఇక పెళ్లి అయిపోయేసి నాకు ఈ భార్య బిడ్డలు దూరం అవటం, భర్త దూరం అవటం ఉండి బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేయడంతో దూరమైనటువంటి భర్త దగ్గర అవుతారు. పిల్లలు కానీ భార్య కానీ దూరం అయితే దగ్గర అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా మీరు ఎక్కువ లోపాలుంటే సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదించండి, లేదా స్క్రీన్ పైన కనిపించేటువంటి నెంబర్కి సంప్రదిస్తే కూడా కొన్ని కొన్ని వాటికి పరిష్కార మార్గాలు అయితే ఖచ్చితంగా వెతికేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే భర్త దూరమవుతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది. అలానే భార్య దూరం అవుతుంది, పిల్లలు ఒంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికొస్తుంది అనేది నేను అనుకుంటున్నాను. అయితే ఏం చేయాలంటే కనుక మీ భార్యది కావచ్చు, భర్తది కావచ్చు, పేరు సపోజ్ ఎంతైతే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ లెటర్స్లో మీరు చూసుకోండి. సపోజ్ ఒక పేరు ఉందనుకోండి, మాధవి ఉందనుకోండి, ఇంగ్లీష్ లెటర్స్లో తీసుకోండి, MA అలాగా. అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి, ఈ లోటాస్ సీడ్ అంటారు. ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్కి 7 గింజలు ఎగస్ట్రా కావాలి. 7 గింజస్, 7 సీడ్స్ ఎగస్ట్రా కావాలి. ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు 11 డేస్ అంటే డే 1 నుంచి 11 డేస్ వరకు కూడా ఈ సీడ్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి. రాసేసి దాంట్లో ఆముదమో, కిరోసినో, పెట్రోలో, డీజిలో, లేకపోతే కనుక నువ్వుల నూనె, కోకోనట్ ఆయిల్ వీటిల్లో తడపండి. ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి. ఇది మీరు ఇంట్లో చేస్తే ఈ చేతికి మట్టి అంటుకుంటుంది, అంటే చేతికి ఈ పొగ కానీ మంట కానీ అంటుకుంటుంది. ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి. ఇంట్లో ఇవి ఏం చేయాలంటే ఒక్కొక్క లెటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత అవన్నీ కూడా ఒక 7 గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక పార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చివేయండి. ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు. రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకెళ్ళి చూడకుండా, తను వేరే లైఫ్కి వెళ్లకుండా, తను వేరే పెళ్ళి, వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది. మరొకటి ఏంటంటే కనుక ఇలా చేస్తూ 11 రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాన్ని A4 సైజులో 4 సైజ్ అంటే 4x6 అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద 4 నిమ్మకాయలు పెట్టండి. ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి. స్త్రీ అయినా పురుషుడైనా, భార్య అయినా భర్త అయినా, ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు. అయితే ఈ యొక్క 4 నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి. ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి. ఎలాగా? ఫోటోకి నిమ్మకాయకి మధ్యన ఆ పైన గుండు సూది గుచ్చాలి. మన మంచానికి కోళ్ళులాగా ఉండేటువంటిది నిమ్మకాయలు, పైన ఉండేటువంటిది మంచము. తర్వాత ఫోటోకి అలా గుచ్చితే సీల్లాగా గుండు సూది గుచ్చండి. ఆ గుచ్చిన దానిపైన పసుపు, గంధము, కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి. కలగలిపి దాంట్లో పొడి చున్నం అని దొరుకుతుంది, ఆ చున్నం కూడా దాంట్లో కలపండి. కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది, లేదా టచ్ మీ not అంటారు, ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి. ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది, అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు. స్క్రోలింగ్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము, ఆ మంత్రం అనేది చెప్పడానికి ఉంటుంది. అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ రూములైనా ఏ గదులైనా చేసుకోవచ్చు, వాష్రూమ్ తప్పితే. మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చేటువంటి మంత్రాన్ని ఒక 713 సార్లు, 719 సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది. ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంగ్రీడియంట్స్ కలిపినటువంటి పౌడర్ని ఆ ఫోటో మీద చల్లాలి 21 రోజున. ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వారు దగ్గరికి రావడం, ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు, సెకండ్ మ్యారేజ్, థర్డ్ మ్యారేజెస్ కావచ్చు, ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం, భార్య ఏదైనా వేరే చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయినా, వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. మరొక పరిహారం, అలానే భార్యాభర్తలు దూరమైనందువలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు దగ్గరయ్యేదానికి అవకాశాలు. అలానే భార్య అయినా భర్త అయినా రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బంధ వచ్చినా కట్టుబడి బాధ్యత ప్రకారంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు. అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు, పత్తి గింజలు. ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి, నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువు గారు ఉంటే సంప్రదించండి. వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి. లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు 41 రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది. 41 రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది. మరో 15 రోజులు ఆగండి. 41 రోజులు చేస్తే సరిపోతుంది. మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారికి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది. కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయినా భర్త అయినా దూరం అయ్యారు అంటే అది ఇంకొక చెంతకి చేరుతున్నారని అర్థం. ఆ చెంత నుంచి మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా. రెండోది, మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక 11 చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు పేరుందో అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని 236 సార్లు పఠనం చేయండి. నా వైఫ్ నా దగ్గరికి రావాలి, మా వైఫ్ పేరు ఇది, మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠనం చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి. ఏ రోజుకి ఆ రోజు ఈ పని చేయాలి. మరొకటి, తెల్ల ఆవాలు అని దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవొక ఈ టీ స్పూను ఇవొక టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూతా దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి, నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి, నేను మళ్ళీ అలాంటివి చెయ్యను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని కనుక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాల్ని పెనం ఉంటుంది కదా ఇంట్లోనూ, ఆ పెంక మీద లైట్గా ఏమి వేయకండి, ఆయిల్ లాంటి ఏమి వేయకుండా ఆ మూకుడు మీద లైట్గా ఫ్రై చేసేసి పడివేయండి. ఇలా చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు, మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా. ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది, మనకి బయట దువ్వ ఉంటుంది. దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్లెడ పట్టినటువంటి దువ్వ మెత్తగా పౌడర్లా ఉంటుంది. అదొకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి. మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి, ఇప్పుడు ప్లాస్టిక్ పలకలు ఉంటూ ఉన్నాయి అనమాట. పలక అంటే మనం రాచేటువంటి బోర్డు. అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క శ్రీమతి పేరు కానీ మీ యొక్క ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి. ఎవరైతే దూరమయ్యారో వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి. దానిపైన పోసి 3 రోజులు మీ మంచం కింద పెట్టేసేయండి, ఏదైనా కవర్లో పెట్టేసి. ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళుకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వని ఊదండి. చేత్తో దువ్వను ఊదాలి. ఆ 3 రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు, బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి. లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడి వైపున ఉండాలి. కుడి వైపున పెట్టేసి దాని మీద ఒక మూత వేయండి, లోటాస్ పువ్వు పెట్టేసి. ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంవత్సరాల క్రితం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది. భార్య కూడా మీకు నిత్య దూరం అయితే కూడా వస్తుంది. అలా కాదు గురువు గారు, మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని మీకు పని చేయవు. దూరమయ్యి బాధపడే వాళ్ళు, పిల్లలు భార్య, పిల్లలు భర్త ఇబ్బంది పడేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారంలో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు. లేదు మాకు దూరం అయితేనే బాగుండు, ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు. ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి, దగ్గరైన భర్తను దూరం చేసుకోండి. కాబట్టి ఇలాంటి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి. పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి నా ఆలోచన. అలా ఉంది అంటే కనుక సంఘంలో గౌరవాలు, మర్యాదలు, ఆప్యాయతలు, అనురాగాలు, పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్నీ వస్తాయి. డబ్బు వస్తుంది, జాబ్ వస్తుంది, పలుకుబడి, పేరు, ప్రఖ్యాత, హోదా అన్నీ కూడా మనకు సొంత చేరతాయి. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలని నా కోరిక. జై శ్రీమన్నారాయణ.